నేనేమంటున్నా, కేసీఆర్ అడిగే ప్రశ్నలకు, రైతుల తరఫున ప్రజల తరఫున అడిగే ప్రశ్నలకు బూతులు కాదు కదా సమాధానం, ఎదురుదాడి కాదు కదా సమాధానం, పరిష్కారం కదా చెప్పాల్సింది. చేతనైతే నీకు చేతనైతే అని చెప్పు, లేకపోతే నాకు చేత కాదని చెప్పు, నాకు జ్ఞానం లేదు, నాకు అనుభవం లేదని చెప్పు. వంద రోజులు అడిగినట్టు ఇంకో పది రోజులు అడుగుతావా, యాభై రోజులు అడుగుతావా, వంద అడుగుతావా, ఎంతమంది చచ్చిపోయింది నాకు ప్రతిపక్షం మాట్లాడొద్దు చెప్పు, కేసీఆర్ మాట్లాడొద్దు, ప్రతిపక్షం మాట్లాడొద్దు, ప్రజల గురించి ఎన్ని రోజులు మాట్లాడొద్దు చెప్పు, చూద్దాం. ఈ పనికిమాలిన మాటలతో ఎన్ని రోజులు నడుపుతారు? ఏందో కేసులు పెడతాం, ఏందో చేస్తాం, ఈ తొండ బెదిరింపులకు భయపడటానికి ఉన్నామా మేము? వీళ్ళ భాషల్లో కదా కొట్టొచ్చింది. ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న వీళ్ళందరి భాషలతో కదా యుద్ధం చేసింది కేసీఆర్ అన్నాడు. వీళ్ళందరికీ లంగ పని చేయడంలో వనమాలు నేర్పిన వాళ్ళతో కదా కొట్లాడింది. హనుమంతుని ముందట కుప్పగంతులు ఇవి వేసేవి. ఈ వీళ్ళు కేసీఆర్ గురించి మాట్లాడతారు. ఎప్పటి నుంచి అంటుంది ఈ మాట? వాళ్ళు వాళ్ళ దోస్తు బీజేపీ ఇద్దరు కలిసి అంటుంది. గత పదిహేను నుంచి వింటూనే ఉన్నాం. వీళ్ళ బాసు వీళ్ళ బాసు మోడీ కూడా మాట్లాడింది కదా, ముఖ్యమంత్రి బాసు. వీళ్ళు ఏమేమి ఏం లేకుండా ఎగిరెగిరి పడుతున్న బీజేపీ అభ్యర్థులు పెట్టుకోవడం చేత కాకుండా బీజేపీ కాంగ్రెస్. ఓ ఎన్ని వందల సార్లు మాట్లాడింది, ఇప్పుడు ఎన్ని వేల సార్లు మాట్లాడారు అన్నమాట. ఎందుకు అడిగితే కేసీఆర్ మనుషులు అడిగితే జైలు పెడతారా, సాగునీళ్ళు అడిగితే జైలు పెడతారా, రైతుల తరఫున ఇరవై ఐదు వేలు వేయండి అని చెప్పి కొట్లాడితే డిమాండ్ చేస్తే జైలు పెడతారా, లేదా నేను ఇచ్చిన కరెంటు చక్కగా మళ్ళీ అప్పుడు కానీ అడిగినందుకు జైల్లో పెడతారా? నేను పెడతారు? అయినా జైలు పెట్టడానికి మీరెవడండి? పోలీసు కదా. ఎక్కడన్నా ఏం జరిగితే పొరపాటు జరిగిందని తెలిస్తే సాక్ష్యాలు దొరికితే పోలీసులు పెడతారు కేసు. వీళ్ళు వీడు ప్రతి ఒక్కరు పోలీసేనా వీడు? వీళ్ళు ఎవరు హోంమంత్రి కూడా కాడు. వాస్తవం హోంమంత్రికి సంబంధం ఉండదు కేసులతో. ఎప్పుడైనా విన్నారా మీరు గత పది సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడైనా ఒక్కసారి కేసీఆర్ గారిని నోటించి కానీ మా మంత్రులు నోటించి కానీ కేసులు పెడతాం, పలానా జైలు పంపుతాం అనే మాట ఒక స్టేట్మెంట్ రూపంలో ఎప్పుడైనా విన్నరా? వీళ్ళంతా పోలీసులేనా? వీళ్ళు మంత్రులా? వీళ్ళు ముఖ్యమంత్రులా? పోలీసులా? మీరు చేయాల్సిన పని మీరు చేయలేక కరెంటు మంత్రికి కరెంట్ ఇచ్చే తెలివి లేదు, నీళ్ళ మంత్రికి నీళ్ళ సోయి లేదు, గిరాంతో పెట్టి ఏందో ఇది విక్కుతాం అది విక్కుతాం, ఇది కేసులు పెడతాం, మేము ముండ పెడతారు, ఎందో పెడతారు, ఇంకెందో మాట్లాడతారు ఈ మాటలు, పనికిమాలిన మాటలు.
సిగ్గుండాలి ఆ మాట మాట్లాడడానికి. ఒక దిక్కు రైతులు చచ్చిపోతున్నారు, నేతలు చచ్చిపోతున్నారు అంటే వినకుండా నువ్వు అడిగిన నీ జైలు పంపుతాం, ఓడు రైతు బంధు అడిగితే చెప్తాం కొడతా, ఓడు సాగునీళ్ళు అడిగితే జైలు పంపుతా, ఇక ఇది మాట్లాడే మాట. ఆడ పైన ఆయనైతే భయపెట్టిస్తుండే మీ నాయకుల్ని. మీ నాయకుల్ని జైలు పెడతా జైలు పెడతా అని భయపెట్టించే కదా లొంగ తీసుకున్నాడు మోడీ. మేము భయపెట్టడానికి కేసీఆర్ అని రాహుల్ గాంధీ ఒక ఉపన్యాసం ఇచ్చి కన్ను కొట్టి సర్వే చేసిపోయి కాగించుకోవడానికి కేసీఆర్ ఇక్కడ ఉంది. ఇవన్నీ చూసే వచ్చింది. ఈ వానరాలు అన్నింటినీ చూసి వచ్చినాం. హనుమంతుడు ఆయన అవి బంద్ చేస్తే మంచిది ఇప్పటికైనా. ఈ పని మీద చెత్త మాటలు బంద్ చేసి పని మీద దృష్టి పెట్టి ఎందుకు ఏమవుతుంది, నేతల జీవితాలు ఏమవుతుంది, ఎందుకు మంచినీళ్ళు గతంలో వచ్చిన మంచినీళ్ళు వాళ్ళు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు, కింద ఎక్కడ పొరపాటు జరుగుతుంది, సాగునీళ్ళ విషయంలో ఏం జరిగింది, కరువు ఎంతకాలం కొనసాగే అవకాశం ఉంది, దీనికి ప్రత్యామ్నాయం ఏం చేయాలి, దాని మీద దృష్టి పెట్టి మాట్లాడితే మంచిది. వాళ్ళని కూడా ప్రజలు హర్షిస్తారు, నవ్వుకుంటున్నారు ఇవాళ మిమ్మల్ని చూసి ప్రజలు. కేసీఆర్ అడిగింది ఏంది, వీళ్ళు మాట్లాడింది ఏంది, ఒకడంటే ఒకడు రైతు, కరువు, నీళ్లు, కరెంట్ అనే మాట ఎవరి నోటి నుంచి వచ్చిందా? ఎవరు చూసినా కేసే. మరి పోలీసు వాళ్ళు పెడతారా, వీళ్ళు వచ్చి ఎత్తుకుపోయి కేసీఆర్ జైలు పంపిస్తారా? అందరు కలిసి వచ్చి కోటికి వాడు ఓనుకోడు ఓనుకోడు వాడు నేనే వచ్చి ఎత్తుకుపోతే నేనే ఎత్తుకుపోతాను పెద్ద ఆతృతలు ఉన్నారు. ఆగుద్దా కేసీఆర్ జైలు పెడితే రైతుల కొట్లాట ఆగుద్దా? కేసీఆర్ జైలు పెట్టి తెలంగాణ ఆపిందా?